జగన్ రెడ్డి మా జగన్ రెడ్డి ఏం చెప్తాడు ధనికులు పేదలు ఆయన జరుగుతూ వత్తాస పలుకుతాడు నిన్న మీటింగ్ పెట్టినారు పెట్టినారు మీటింగు ఆడ ఈడ బీదోళ్ళు బతుకుంటారు ఏమి టీ గోబీ దోశలు ఇడ్లీ అవన్నీ అవన్నీ అమ్ముకొని బతుకుంటే వాళ్ళ షెడ్ ఆయనకి ఏమైందో నాకు అర్థం ఆయన ఈ షెడ్ తీసేస్తాడు ఇంకా మన అయిపోయామంటాడు మన ఎమ్మెల్యే ఆయన ఏ ఊర్లో నీ చెట్లు కొట్టే పిస్తువి ఏం పండి ఈ షెడ్తో ఏం పండి ఎమ్మెల్యే నీకు ఈ షెడ్తో బీదోళ్ళు బతక ఊర్లో నేనేదో చేశాను నేను ఏదో పొద్దు నువ్వు నీరేనా నేనేదో ఇదో ఇవి వేసాను స్వామి ఇది వేసాను బీదోలు బతక ఒక నూట మూడు వందలు తీసుకుని పోతాయి కానీ మన పూ జరగదు నిన్న మొన్న మూడు రోజుల నుంచి ఏమైంది బట్ టీసేది వేస్తానవా టీసేది ఒకటి చూస్తున్నారు నీకు వేసేది రాదు మొత్తం గొప్పటిచ్చినావు మరణి పాత కానీ షెడ్ ఏం చేసిందప్ప ఇక్కడ సెక్యూరిటీ పెడితే అయిపోకే లేదన్నా షెడ్ అంటే చెప్తేనే మీకు ఏది చేత కాదు ఎమ్మెల్యే గారు ఊరు పొద్దున ఊరు ఏదో చెప్పుకుంటాడు నేను చేసిన నన్ను తిట్టేది తిట్టుకో నాకేం అభ్యంతరం లేదు వృద్ధి చేస్తావు అంటే ఫ్రాక్షన్ చేస్తాడు నువ్వేం చేయలేవులే కానీ ఫ్రాక్షన్ ఇట్లాంటి చేయొద్దు దీళ్ళ మీద ఫ్రాక్షన్ చేస్తా చెట్ల మీద ఫ్రాక్షన్ నీకు ఈ షెడ్ మీద ఫ్రాక్షన్ చేస్తావు అంతే ఇది ఏం కాదులే ఎట్లా పొస్తారో ఎమ్మెల్యే మూడు వందలు పోతాడు జో నువేం పిట్టినా గోబీ మంచూరియడ్ నువ్వు పానీపూరి ఇడ్లీ బండి నువ్వు అందరు టీ వాళ్ళు వాళ్ళకి చెప్పరా జవాబు వాళ్ళకు నువ్వు ఒక పెద్ద ఎమ్మెల్యే కాడు మరి ఇప్పుడు మీ ముఖం చూసి ఎవరిన ఓటు వేస్తారడా మీ ముఖం చూసి ఎవడన్నా ఓటు వేస్తాడా బతకనేరా వీళ్ళందరినీ బతకని వీళ్ళందరినీ బతకనేరా మూడు రోజులే ఇంట్లో పస్తున్నారు నీకు తెలిసింది అది ఏదో చేసినాడు ఏం చేస్తుంది చెప్తాను ఏమేమి చేసా అసలు నీ గురించే మాట్లాడదలుచుకోలే అన్ఫిట్ హెలో అన్ఫిట్ ఎవడు కూడా నీ గురించి మాట్లాడకూడదు ఏదో తప్పే మాట్లాడినా నీ గురించి ఎవరు మాట్లాడతారా